హలో యార్స్, Kiran Creationకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను వడియాలు పెట్టాను. అవి కూడా ఏంటంటే సగ్గుబియ్యం వడియాలు. సగ్గుబియ్యం వడియాలు చేయటం ఎలా? చాలా ఈజీ మెథడ్ అండి. ఒక గ్లాసు సగ్గుబియ్యానికి 6 గ్లాసులు నీళ్ళు కొలతండి. ఖచ్చితంగా అలానే పోస్తే మీకు చక్కగా చక్కగాను వస్తాయి. ఒక గ్లాసు సగ్గుబియ్యానికి 6 గ్లాసులు నీళ్లు పోసి కుక్కర్ గిన్నె మీకు సరిపడా, దానికి సరిపడా కుక్కర్ గిన్నె ఏదైతే ఉంటుందో ఆ కొలత ప్రకారం కుక్కర్ గిన్నెలో అలా దిగేయటమేనండి. కుక్కర్లో డైరెక్ట్గా పెట్టద్దు. కుక్కర్ గిన్నె దానికి సరిపడా ఎంతైతే ఉందో ఆ గిన్నె చూసుకుని కుక్కర్లో పెట్టేసేస్తే 5-6 విజిల్స్ రానివ్వాలండి. వచ్చిన తర్వాత చక్కగా మగ్గుతాయి, ఉడికిపోతాయి కూడాను. అది దింపి నాకు కొంచెం మీకు పలచగా అనిపిస్తే కనుక దాంట్లో 2 స్పూన్లు 3 స్పూన్లు ఏం చేయాలంటే బొంబాయి రవ్వ కలుపుకోవచ్చు. లేదు కొంచెం ఉడకబెట్టినా కూడా దగ్గరకు అయిపోతుంది. అది మీ చూసుకోండి, మీ పలచగా ఉన్నా ఎలా ఉన్నా చూసుకోవచ్చు. దాంట్లో ఏమేమి వేయాలంటే తగినంత ఉప్పు, అల్లం పచ్చిమిరకాయ, మళ్ళీ జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ గ్రైండ్ చేసుకుని దాంట్లో వేయాలండి. వేసేసి వేడి తగ్గిన తర్వాత ట్రాన్స్ఫర్ పేపర్ మీద ఏంటంటే ఉంటాయి కదా, పాలిథిన్ పేపర్ మీద పెట్టేసేస్తే, బట్ట మీద పెట్టద్దండి, పాలిథిన్ పేపర్ మీద పెట్టేస్తే చక్కగా ఈజీగా ఒక ఎండకే గలగలా ఎండిపోతాయండి. మర్నాడు కూడా కొంచెం పచ్చి ఉన్నా కూడా ఎండబెట్టేసేసి కంటైనర్ బాక్స్లో పెడితే 2-3 సంవత్సరాలు ఈజీగా చక్కగా ఉంటాయండి, ఏమి పాడవు. అదే కనుక పిల్లలు స్కూల్ నుంచి రాగానే వేయించి పెట్టచ్చు, అలా పిల్లలు తినచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు, పప్పు పులుసులు తినచ్చు, ఇవి ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. కానీ ఉండాలే కానీ ఐటము ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు. మీకు కనుక నచ్చితే ఈ కొలతలతో మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మీ కామెంట్సే మాకు దీవెనలు. Thank you years. Like, share, comment సెక్షన్లో కామెంట్ చేయండి.